ఉంటుంది.
హ్మ్.
అక్కడ పేలుడు సంభవించింది ఒకటి.
హ్మ్. హ్మ్.
అయితే చిన్న పేలుడు పదార్థం అని తేలింది. టైమర్ బాంబు అని అనుకోలేదు అప్పటికి.
హ్మ్.
ఓ బాంబు పేలింది, అది సరి చేశారు, నడిచింది. మచిలీపట్నంలో ఒక ప్రార్థన క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి ఒక దాని దగ్గర పేలుడు జరిగింది.
హ్మ్.
తర్వాత ఇంకో చోట ముస్లిమ్స్కి సంబంధించి జరిగింది, గుంటూరు దగ్గర ఎక్కడో.
హ్మ్.
మూడు మతాలకు సంబంధించినవి జరిగినాయి.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఒక మతం వాళ్ళని ఇంకో మతం మీదకి రెచ్చిపోయి కొట్టడం కోసం చేశారు ఆ ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
ఇది తర్వాత నేను మళ్ళీ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి కవర్ చేసేవాళ్ళని తర్వాత.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే అప్పుడు ఉన్నది వాళ్ళదేంటి, వాళ్ళు నేను అక్కడ దీన్దార్ అంజుమన్గా చూసింది కాలేజీ స్టూడెంట్గా ఓ స్వచ్ఛంద సంస్థ తరహాలో ముస్లింలకు సంబంధించిన స్వచ్ఛంద సంస్థ, వాళ్ళకి బోధనలు అవి చేసే సంస్థ.
హ్మ్. హ్మ్.
నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి ఈనాడులో 2 ఏళ్ళు అయిపోయాక తర్వాత సిటీ కేబుల్లో చేస్తున్న రోజుల్లో ఇది బయటపడింది.
హ్మ్.
అంటే 4-5 ఏళ్ళు వాళ్ళు అక్కడ జనంలో ఉండిపోయారుగా.
హ్మ్. అంతే కదా!
నక్సలైట్లైనా అంతే.
హ్మ్.
ఎప్పుడు తెలుస్తారు?
అవును. హ్మ్.
ఎక్కడో తెలుస్తారు. ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, ఇవాళ బహిరంగంగా ఉపన్యాసాలు ఇచ్చేటటువంటి ప్రొఫెసర్లు, లెక్చరర్లు, జర్నలిస్టులు, నక్సలైట్ల గురించి సమర్థించే వాళ్ళందరూ మాజీ నక్సలైట్లే.
హ్మ్. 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 హ్మ్.
మాజీ నక్సలైట్లే వాళ్ళు.
అంతే. అవును.
నక్సలిజంలో ఇప్పటికి కూడా వరవరరావు గారికి సంబంధించినటువంటి కుటుంబం వాళ్ళు జర్నలిస్టుల పేరుతోనే ఉంటారు.
హ్మ్. మన ఆయన ఎవరు ప్రొఫెసర్ హరగోపాల్. హ్మ్. హ్మ్. ఆ!
వాళ్ళ కుటుంబం వాళ్ళు ఉన్నారు.
కుటుంబం. ఉంటారు. ఉంటారు. హ్మ్.
వాళ్ళు ఓపెన్గానే మావోయిజాన్ని సపోర్ట్ చేస్తారు.
హ్మ్. చేస్తారు. అవును.
కాకపోతే ఏంటంటే మేము ఆయుధాలు పట్టుకోలేదు కదా అంటారు.
అది. హ్మ్.